అందరికీ నమస్కారం అండి. మనము ఎప్పుడైనా దిగాలుగా ఉన్నప్పుడు కానీ, ఏదో పని చేస్తున్నప్పుడు కానీ, లేదా ఎవరైనా పిలుస్తున్నారు, పిలిచారు అన్నప్పుడు కానీ, మనం ఏదో విసుగ్గా, అంటే మన మనసులో ఏముంటుందో వాళ్ళకి తెలియదు కాబట్టి మనం వాళ్ళు పిలిచినప్పుడు విసుగ్గా, ఏదో దిగాలుగా, మాటి మాటికి అలసిపోయినట్టుగా, అబ్బా ఎందుకు పిలుస్తున్నారు అనే విసుగుతో మాటి మాటికి పిలిస్తే అని అంటారు చూడు, అది అలాంటివి మంచివి కాదండి. ప్రతి విషయానికి విసుక్కునే వారి శరీరము ఒక రకంగా వాళ్ళు ఏదో బద్ధకానికి గురవుతున్నారు అనేది విషయం అయితే తెలుసుకోవచ్చు. అది మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం ఎలాగా మన శరీరం సహకరించదు కాబట్టి విసుక్కున్నా అదొక లెక్క ఉంటుంది. కాబట్టి ఉట్టిగా ఏదన్నా విషయం చెప్పినప్పుడు కానీ, ఏదైనా మాట్లాడినప్పుడు కానీ, ఏమి చేతగానట్టుగా అంత వయసులో ఉన్నా కూడా, వయసు మళ్ళిన వాళ్ళు కూడా ఇవాళ రేపు చాలా హుషారుగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంకొకరికి భారం కాకూడదు అనే ఉద్దేశంతో తన శరీరాన్ని తను కాపాడుకుంటూ తేలికైన పనులు చేసుకుంటూ వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతున్నారు. అయినా వయసులో ఉన్న వాళ్ళండి, 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసులో వాళ్ళు కూడా ఏదో చిన్న విషయానికి విసుక్కోవడము, చెప్పలేనంత మన బాధను మోసినట్టుగా, తర్వాత మనం ఏదన్నా పని చెప్పినా ఏదైనా మాట చెప్పినా విసుక్కోవడము, ఇలాంటి విసుక్కోవడం వల్ల శరీరంలో బద్ధకం ఏర్పడుతుందండి. మీరేమైనా అనుకోండి కానీ శరీరానికి మనం బద్ధకం ఇచ్చినట్టే. అబ్బా చెప్పేది ఆపండి అంటారు చూడు, అలాంటి వారికి తర్వాత ఓపిక అనేది చాలా తక్కువ ఉంటుంది. అలా మనం ఏదైనా మనం వయసులో ఉన్న వాళ్ళమైనా కూడా ఎవరైనా ఏదైనా అన్నప్పుడు ఒక మాట కంటాము. ప్రతి విషయానికి అబ్బా విసిగించకండి అని ఏదో రాగాలు తీస్తుంటారు చూడు, ఆ రాగాలు అయితే విచిత్రంగా ఉంటాయండి. చాలా శరీరాన్ని బద్ధకం చేసినట్టుగా మనము మన శరీరాన్ని మనమే చాలా విసిగిస్తుంటాము, విసుగు లేకున్నా విసిగిస్తుంటాము. అలాంటి వారి కోసము చిన్న వీడియో చేస్తున్నాను. ఇలాంటి బద్ధకాన్ని దరి తీయకండి. ఎందుకంటే మన శరీరము, మన పనులు, మన ఆలోచనలు మనకుంటాయి. కాబట్టి ఏదైనా ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు, చిన్నవాళ్ళు చెప్పినప్పుడు ఒక్కొక్కరు చెప్తే మళ్ళీ హాయిగా వింటారు. ఎందుకంటే మన విషయము అనేది, మన పని మన విషయం వచ్చే వరకు ఎక్కడ లేని బద్ధకం వస్తుంది, ఎక్కడ లేని విసుగు వస్తుంది. మాట మాట్లాడితే చాలండి అంత విసుగు వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటారు. అలాంటి ప్రవర్తనలు మంచివి కాదు శరీరానికి, మన శరీరానికి మంచిది కాదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఏదైనా చెప్పినప్పుడు అక్కడి వరకు ఆపేసుకొని మన వీలున్నప్పుడు మాట్లాడుకోవడం వేరు. ఇంకా విసిగించడము, బద్ధకాన్ని ఇవ్వడము ఇలాంటివి చాలా మనంతటికి మనం శరీరం మనం బద్ధకం చేసినట్టే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరైనా సరే అండి, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు, చిన్నపిల్లలంటే వాళ్ళకేం తెలియదు కాబట్టి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటారు. కానీ ఒక్కొక్కరు అబ్బా ఎందుకు చేస్తున్నారే ఇవన్నీ చూస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఈ వయసులో, ఇంత చిన్న వయసులో వీళ్ళకి ఇంత విసుగు ఎందుకు అన్నంత. కానీ ఇప్పుడు మనుషులు అలా ఉన్నారేమో అనిపిస్తుంది. వాళ్ళ మనస్తత్వము, ఈ జనరేషన్ మనస్తత్వమే అట్లా ఉంటుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అట్లా ఏమి ఉండదండి. మన శరీరం మన చేతుల్లోనే ఉంటుంది, మన ఆధీనంలోనే ఉంటుంది. కాబట్టి మన శరీరాన్ని కోపం వచ్చినప్పుడు కోపంగాను, సంతోషం వచ్చినప్పుడు సంతోషంగాను, శ్రమ పడ్డప్పుడు శ్రమ కష్టఫలంగాను మనం మార్చుకోవచ్చు. అలాంటిది ఉన్నప్పుడే మన శరీరం అనేది బాగా దృఢంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వయసు మళ్ళిన వాళ్ళు విసుగు చెందితే అదొక లెక్క, వయసులో ఉన్న వాళ్ళు విసుగు చెందుతున్నారు అంటే వాళ్ళకు వాళ్ళ శరీరాన్ని వాళ్ళే కష్టపెడుతున్నారు అనే భావన ఒకటి మనకు వస్తుంది. Thank you.